Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
ఛానల్లోకి స్వాగతం అండి. మకర రాశి వారి జాతకులు మే మాసం నాలుగవ తేదీ ఆదివారం తేదీ అండి. ఈ రోజున అనగా రేపు తెల్లవారితే జరగబోయేది ఇదే. ఒకటికి రెండు సార్లు వీడియో చూడండి. తెల్లవారితే జరిగే దాని గురించి తప్పక తెలుసుకోవాలి. మీరు ఏం జరగబోతుంది ఈ రోజున తెలియాలి అంటే వీడియోని పూర్తిగా చూడాల్సిందే. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ముఖ్యంగా ఈ రోజున ఈ రాశి వారి జాతకులు తెల్లవారితే మీకు జరగబోయేది ఇదే. దిన ఫలాల ప్రకారం చూస్తే మీ యొక్క జీవితంలో ఊహించని సంఘటనలు జరిగే అవకాశం ఉంది. ఉదయాన్నే ఒక షాకింగ్ న్యూస్ అయితే వినబోతున్నారు. చాలా కాలం నుంచి ఒక వ్యక్తితో మీరు చాలా సన్నిహితంగా ఉంటున్నారు. వారి గురించి మీకు తెలియని ఒక నిజాన్ని ఈ రోజున మీరు వినబోతున్నారు. మీతో చాలా సఖ్యతగా ఉంటున్నారు కదా అని చెప్పి వారికి సంబంధించిన ఎటువంటి రహస్యం మీ దగ్గర దాపరికంగా లేదు అనే భావన మీకైతే ఉన్నది. అయితే అటువంటి వ్యక్తులకు సంబంధించి ఒక పెద్ద రహస్యాన్ని మీరు వింటారు. ఇది మీకు చాలా షాక్కి గురి చేసే అంశం అండి. ఎన్నో రోజులుగా ఇంత సన్నిహితంగా ఉన్నా కానీ ఆ విషయం మీకు తెలియదు అని కొంత ఆశ్చర్యానికి, ఒకంత ఆందోళనకు లోనయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశి వారికి మిగిలిన అంశాలు మాత్రం ఈ రోజు మిశ్రమంగా ఉన్నాయండి. ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో చదువుపై ఆసక్తి లేని వారు కూడా ఈ రోజు చక్కగా చదువుకుంటారు. కొన్ని సందర్భాల్లో మన మనసంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఏకాగ్రత ఎక్కువగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు ఏకాగ్రత అధికంగా ఉండడం కారణంగా అనుకున్న సిలబస్ ని కంప్లీట్ చేస్తారు. పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నట్లయితే ఖచ్చితంగా చక్కగా చదువుకుంటారు. ఆ యొక్క పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించే అవకాశం కూడా మునుముందు కనిపిస్తుంది. నూతన వ్యక్తితో ఈ రోజున దినఫలాల ప్రకారం పరిచయం ఏర్పడే అవకాశం ఉంది. చాలా రోజులుగా మీరు ఏదైనా ఆర్థిక సమస్యతో బాధపడుతుంటే ఆ సమస్య నుండి బయటపడే ఒక మార్గం గోచరిస్తుంది. అయితే ఈ రోజున మాత్రం చాలా రోజులుగా ఏదైనా పెట్టుబడికి సంబంధించి డబ్బు సమకూర్చుకోవడం కోసం ప్రయత్నం చేస్తుంటే పెట్టుబడికి డబ్బు సమకూర్చుకునే అవకాశాలు కూడా కానవస్తున్నాయి. చాలా రోజులుగా పెట్టుబడుల గురించి ఆలోచించారు, కానీ పరిస్థితులు అనుకూలించలేదు. పెట్టుబడికి డబ్బు కూడా సమకూరలేదు. ఈ రోజున మాత్రం లోన్ల కోసం ప్రయత్నాలు చేస్తే గనక ఖచ్చితంగా శాంక్షన్ అవుతాయి. ఈ రోజున మీరు పెట్టుబడికి ఎవరి వద్ద అయినా డబ్బులు అడిగినట్లయితే వారి నుండి డబ్బులు పొందుకునే అవకాశం ఉంది. చీటీల వ్యాపారం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో మీరు ఎవరి దగ్గర నుంచి అయినా డబ్బులు వసూలు చేయాల్సి ఉంది. కానీ డబ్బులు ఇవ్వడంలో జాప్యం చేస్తూ ఉన్నారు. అనేక రకాలుగా విసిగిస్తున్నారు. దీనికి సంబంధించి కొన్ని సందర్భాల్లో వారి పట్ల ఆశలు కూడా వదిలేసుకుని ఉండొచ్చు. అది మొండి బకాయి కావచ్చు. మీరు ఎదుటి వారికి చేసిన సాయం తిరిగి మీకు ఆ ధనం తిరిగి రావడంలో జాప్యం కలిగి ఉండవచ్చు. ఆశలు వదిలేసుకున్న వారి వద్ద నుంచి ఈ రోజు డబ్బులు వస్తాయి. ఇక రావు అనుకునే నిశ్చయానికి కూడా వచ్చేస్తుంటారు. అనుకోకుండా వారే మీ దగ్గరకు వచ్చి డబ్బులు అందజేస్తారు. ఇది ఆశ్చర్యాన్ని కలిగించే సంఘటన అండి. ఈ రోజున మీకు భగవంతుడు మేలు చేస్తున్నాడు. అనుకునే విధంగా డబ్బు వసూలు చేసుకోగలుగుతారు. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేస్తున్న వారికి లాభాలు అధికంగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఏ గృహాలనైతే ఏ స్థలాలనైతే మీరు విక్రయించాలి అనుకుంటున్నారో ఆశించిన ధరకి వాటిని కొనుగోలు చేసి ఒక పార్టీ మీ ముందుకు వస్తుంది. ఈ విధంగా వినియోగదారులను ఆకర్షించి ప్రాపర్టీని కానీ లేదా వ్యాపారంలో కానీ లాభాలు పొందుకునే అవకాశం కనిపిస్తుంది. కానీ ఈ రోజున ఒకంత ఖర్చులు కూడా అధికంగానే ఉన్నాయి. ఖర్చుల విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఎవరైనా ధన సహాయం అడిగితే నిర్మోహమాటంగా నిరాకరించండి. లేదంటే సమస్యలు కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. మీరు నిత్యము కూడా శివారాధన చేయండి. అలాగే హనుమాన్ చాలీసాను పఠించడం, అలాగే సూర్య భగవానునికి మీరు ప్రతిరోజు కూడాను అర్ఘ్యాన్ని సమర్పించడం మీకు ఎంతో మేలు కలగచేస్తుంది. మరిన్ని శుభ ఫలితాల కోసం మీరు ఉన్నతలో స్తోమతకు తగ్గట్లుగా పేదవారికి దాన ధర్మాలు చేయడం నిత్యము చేయండి. అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్.